హెల్త్ పాలసీ అంటే ఉదాహరణకి నేను ఒక చిన్న విషయం మీకు చెప్పదలుచుకున్నాను. మనం మన చిన్నతనంలో ఒక జామకాయలు కిలో ఎంత పెట్టుకుని ఉంటామండి? 5 రూపాయలు లేదా 10 రూపాయలు. ఈరోజు మనము హైదరాబాద్ లాంటి భాగ్యనగరంలో 100 రూపాయలకు తక్కువ ఎక్కడైనా మీకు జామకాయలు దొరుకుతున్నాయా? ఆ విధంగా భావించినప్పుడు ఒక ఇంజెక్షన్ ఖరీదు కానీ ఆ రోజుల్లో మనం ఒక 10 రూపాయలు తీసుకొని పోతే రిటర్న్ 2 రూపాయలు 3 రూపాయలు రిటర్న్ వచ్చేది, డాక్టర్ గారి ఫీజుతో పాటు మెడిసిన్ కూడా. ఈరోజు 1000 రూపాయలు తీసుకొని పోయినా మనకి 1 రూపాయి కూడా రావట్లేదు. చిన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించుకున్నా వారి ఫీజు 200 300 ఉంటుంది. మిగతా టాబ్లెట్లు తీసుకుంటే అసలు 1000 రూపాయలు కూడా చాలా చిన్న విషయం అన్నమాట. కాబట్టి ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా మనము బయట తినే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, లేదంటే మనము ఉన్న ఈ విపరీతమైన టెన్షన్స్, అంటే కొన్ని మార్కెటింగ్ జాబ్స్ కానీ ఇట్లా చేసిన వాళ్ళు బీపీ కానీ షుగర్ కానీ టైంకి తినకపోవడం వల్ల ఇలాంటి జబ్బులు ఎక్కువ రావడము, స్ట్రోక్స్ రావడము, కరోనా వచ్చినప్పుడు మీరు చూశారు ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా ఎక్కడ బెడ్స్ లేవు, ఆక్సిజన్ సిలిండర్ కోసము కొంతమంది లైఫ్ల కోసము మీరు చూశారు. ఇదంతా మనం చూసినాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మినిమం ఒక సామాన్యమైన కుటుంబం, ఒక ఇద్దరు పిల్లలు, భార్య భర్త ఉన్న వాళ్ళు ఒక 5 లక్షల నుంచి 10 లక్షల పైన పాలసీ తీసుకుంటేనే, అంటే అది ఎవ్రీ ఇయర్ అనేది మనము ఏజ్ పెరిగిన కొద్దీ మనకు రిస్క్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఒక 25 సంవత్సరాల వ్యక్తికి అయితే ఒక 10 లక్షలు చెప్తాను, అంటే సాధ్యమైతే. లేదు ఏజ్ పెరిగింది 35 ఏళ్ళు అంటే 15 లక్షలు, 40 ఏళ్ళు వచ్చినాయంటే 20 లక్షలు, 25 లక్షలు, ఇట్లా మనము ఏదైతే కొద్దిగా రిజర్వ్ బ్యాంక్ ఎట్లా పెట్టుకుంటామో డబ్బులు మనం ఇంట్లో పోపుల డబ్బాలో దాచుకునే బదులు ఒక health కార్డు సంవత్సరానికి నా డబ్బులు కావు ఒక 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, 20,000 రూపాయలని నేను చేసుకుంటే నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా నా health కార్డు నాకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా health కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుందండి.